అంబానీ ఇంట పెళ్లి సందడి అంగరంగ వైభవంగా కొనసాగుతోంది. రోజుకో వేడుకతో అంబానీ కుటుంబం సంబరాలు జరుపుకుంటోంది. కాగా శుక్రవారం అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ సంగీత కార్యక్రమం నిర్వహించారు. ఈ వేడుకల్లో అంబానీ కుటుంబమంతా కలిసి చేసిన డాన్స్ ఈవెంట్కు హైలైట్గా నిలిచింది. బాలీవుడ్ హీరో షారుఖ్ ఖాన్ నటించిన ఓం శాంతి ఓం సినిమాలోని దీవాంగి దీవాంగి పాటకు ముఖేష్, నీతా, ఆకాష్, శ్లోక, ఈషా, ఆనంద్ పిరమాల్, అనంత్, రాధిక ఆడిపాడారు. నీతా అంబానీ సంప్రదాయ భరతనాట్యం స్టెప్పులతో ఆకట్టుకున్నారు. ఈ వేడుకకు బాలీవుడ్ సెలబ్రిటీలు సల్మాన్ ఖాన్, విక్కీ కౌశల్, రణ్వీర్ సింగ్, దీపికా పదుకొనే, కియారా అడ్వానీ, సిద్ధార్థ్ మల్హోత్రా, అలియా భట్, రణ్బీర్ కపూర్, ధోని, హార్దిక్ పాండ్యా తదితర ప్రముఖులు హాజరయ్యారు. సల్మాన్తో కలిసి అనంత్ అంబానీ స్టెప్పులేశారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతోంది.